నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యారు. గత సెప్టెంబర్లోనే తెలంగాణ Congress అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను పార్టీ అధిష్టానం నియమించింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతా మహేష్ కుమార్ గౌడే అన్నట్టుగా పార్టీలో నడుస్తుందనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ఏక్ నిరంజన్ ఒకే ఒకడు అన్నట్టుగానే ఉంది తప్ప పార్టీలో ఎవరెవరికి ప్రాధాన్యత లేదన్న విమర్శలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. గాంధీ భవన్లో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే మహేష్ కుమార్ గౌడ్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు ఇప్పటిదాకా. Congress పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు ఎప్పుడు ఇన్ని రోజుల పాటు పీసీసీ కార్యవర్గం లేకుండా పార్టీ నడవలేదన్న చర్చ ప్రధానంగా జరుగుతుంది. అయితే గాంధీ భవన్ వర్గాల్లో గతంలో రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, ప్రచార కమిటీ చైర్మన్లను కూడా ఒకేసారి ప్రకటించారు. ఎన్నికల వేళ అప్పుడు అలా ప్రకటన చేసినట్టు పార్టీ హైకమాండ్ చెప్పుకున్నా ఇప్పుడు అధికారంలో ఉండి కనీసం పూర్తి స్థాయిలో కమిటీ వేసుకోలేని వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది అనే ఒక విమర్శ ప్రధానంగా Congress పార్టీ ఎదుర్కొంటుంది. అంటే మహేష్ కుమార్ గౌడ్ కూడా పార్టీ విస్తృత స్థాయి కమిటీ ఏర్పాటు చేయడానికి కసరత్తులు ఇప్పటికే మొదలుపెట్టినట్టు కూడా తెలుస్తుంది. అయితే అధిష్టానం నుంచి కమిటీ నియామకానికి సంబంధించి ఎప్పటి వరకు ఎలాంటి కొంత దిశ దశ లేదని తెలుస్తుంది. ఇటీవల పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కూడా పార్టీ వర్గాల మధ్య విస్తృత చర్చ జరిగినట్లు తెలుస్తోంది. కమిటీ ఏర్పాటుకు సంబంధించి కసరత్తు చేయాలని కేసీ వేణుగోపాల్ కూడా సూచనలు చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. సో ఈ సమావేశం జరిగి చాలా రోజులైనా కూడా ఇప్పటి వరకు ఆ దిశగా ఎటువంటి అడుగులు కూడా పడుతున్నటువంటి సందర్భాలు లేవు. అటు ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు రాక, ఇటు పార్టీలో పదవులు కూడా లేక చాలామంది నాయకులు, కార్యకర్తలందరూ ఇవాళ అసంతృప్తిలో Congress పార్టీలో రగిలుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయి కేబినెట్ ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నప్పటికి కూడా అలాంటి పరిస్థితి కొంత పీసీసీ అధ్యక్షుడిని నియమించినా కూడా 6 నెలలు అవుతున్నా పూర్తి స్థాయిలో కమిటీ ఎందుకు వేసుకోకపోవటం, మరోవైపు కేబినెట్ విస్తరణ చేసుకోలేకపోవటం, ఇవాళ వీటన్నిటికీ కూడా ఈ ప్రశ్నలకు ఎవరికి అంతుపట్టడం లేదు సమాధానాలు. సో పదవుల కోసం చాలామంది నేతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పైగా 10 ఏళ్ల పాటు ఎన్నో అష్టకష్టాలు పడి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి వాళ్లకు ఇప్పటికీ ఎటువంటి పదవులు ప్రభుత్వంలో భాగస్వామ్యంగా లేకపోవడం, ఇటు పార్టీ పరంగా కూడా ఎలాంటి పదవులు లేవు. దీంతో వీరంతా కూడా తీవ్ర ఆందోళన, అసంతృప్తి రగులుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే పదవులు ఆశించినటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. చాలా కాంపిటీషన్ కనిపిస్తోంది. కొందరికి ప్రభుత్వంలో, మరికొందరికి పార్టీలో అవకాశం ఇస్తే బాగుంటుందన్న వాదన ప్రధానంగా పార్టీ నాయకుల్లో కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఏది జరగకపోవడంతో అంత అయోమయం, గందరగోళంగా మారింది పార్టీలో అనే చర్చ ప్రధానంగా గాంధీ భవన్లో సాగుతోంది. ఇటు పీసీసీ అధ్యక్షుడికి కూడా తన టీం లేకపోతే చేయి విరిగినంత పని అవుతుందనే సందర్భాలు, అటువంటి వాదన తెర మీదకి వస్తుంది. అన్ని పనులు ఆయనే చెక్క పెట్టుకోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. వెంటనే ఉపాధ్యక్షుడు నియమించుకుంటే ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పార్టీ పరంగా ఏం జరుగుతుందో కూడా తెలిసే అవకాశాలు మహేష్ కుమార్ గౌడ్కి కూడా ఉంటాయి. ఇప్పుడు అలాంటి వ్యవస్థ లేక కొంత కట్టు తప్పుతోందన్న వాదన కూడా బలపడుతుంది. సో పదవులు లేక పనిచేయడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది పార్టీలో. ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతున్నా ఇంకా ఏమీ చేయలేదంటూ Congress శ్రేణుల్లో ఒక రకమైనటువంటి బలమైనటువంటి అసంతృప్తి గలం వినిపిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికైనా Congress అధిష్టానం కొంత మేల్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే కనుక మొత్తం డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత పార్టీ మరింతగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఆ మొక్కై వంగంది మానై వంగునని ఒక సామెత కూడా ఉంటుంది. సో కాబట్టి ఏ సమస్య అయినా ఇనిషియల్ డేస్లోనే కొంత దాని మీద ఒక డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సమస్య ముదిరిన తర్వాత అది మళ్ళీ దాన్ని కొంత రిపేర్ చేసినా కూడా లాభం లేకుండా పోతుంది. అందుకనే ఇవాళ ఏ సమయంలో జరగాల్సింది ఆ సమయంలో జరగాలి. నాంచుడు ధోరణి, మరీ ఎక్కువ నాంచుడు ధోరణి కూడా కొంత ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉంటాయి. సో అధ్యక్షుడు ఏక్ నిరంజన్లా కాకుండా ఆయనకు టీం ఇస్తే ఆయన కూడా కొంత స్వేచ్ఛగా ముందుకు కొంత ధీటుగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో దాడిని కూడా నిలువరించే అవకాశం ఉంటుంది. ఓవైపు ఇప్పటికే సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీ బలంగా Congress పార్టీ పైన దాడి చేస్తున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో Congress party social media weak అని అధ్యక్షులే ఒప్పుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాన్ని నుంచి కొంత Congress పార్టీ అధిష్టానం కొంత స్వేచ్ఛ ఇచ్చి పదవులు కల్పిస్తే కొంత మరింత దూకుడుగా బీఆర్ఎస్ పార్టీని కట్టడి చేసేందుకు Congress పార్టీ తయారయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే మరింతగా ఇబ్బందులకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా Congress పార్టీలో పదవులు, నామినేటెడ్ పదవులు, పార్టీ పదవులు, క్యాబినెట్ విస్తరణ ఇవన్నీ ఎప్పుడు జరిగే అవకాశం ఉంటే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.